నమస్తే, నేను మీ సతీష్. మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాలి అని కూటమి ప్రభుత్వం కుట్రలు పన్నుతా ఉంది. అందులో భాగంగానే కేంద్రం భుజాలపై తుపాకీ పెట్టి కాల్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఎంపీ Lavu Krishna Devarayalu కూడా ఏదైతే మద్యం కుంభకోణం అంశాన్ని పార్లమెంట్లో ప్రస్తావించి Amit Shah గారిని కూడా కలవడానికి కారణం అదే అన్నటువంటి ఒక ప్రచారం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, మద్యం కుంభకోణం అనేటువంటిదంతా కూడా అభూత కల్పన, ఇది కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఇరికించడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక కుట్ర. కేంద్రం భుజాలపై తుపాకీ పెట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేసేందుకు కాల్చాలి అని చూస్తూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసిన ఆ కక్షతోటే కూటమి ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పూనుకుంటోంది అంటూ ఒక ప్రచారం అయితే కనుక జరుగుతోంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనుకోవచ్చు?
అంటే ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మద్యానం విధానం అనేటువంటిది ఎలా జరిగింది, దాంట్లో ఎంత మేరకు దోపిడీ జరగటానికి అవకాశం ఉందనేటువంటిది ఐదో తరగతి పిల్లాడిని అడిగినా కానీ సవివరంగా చెప్తాడు. ఎందుకంటే పాన్ షాప్లో మీరు ఒక సిగరెట్ తీసుకోవడానికి పది రూపాయల సిగరెట్ కూడా Digital Payment చేస్తున్నటువంటి సందర్భంలో మద్యంలో మాత్రం అది లేకుండానే చేశారు అంటే ఏంటంటే ఏ రకమైనటువంటి దొంగల దోపిడీకి పాల్పడ్డారు అనేటువంటిది ఇక్కడ అర్థమైంది. కానీ దానికి ఒక ప్రాసెస్ ప్రకారంగా చేసుకుంటూ వెళ్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి వ్యవహారం ఎట్లా ఉంటుందంటే అంతా కూడా పకడ్బందీగా చేసుకుంటూ వెళ్ళాలి. రేపొద్దున కోర్టులో ఎక్కడా కూడా మనకి ఇది వీగిపోకూడదు అన్నటువంటి దాంతో నిదానంగా ఆధారాలు సేకరించడం మొదలుపెట్టారు. ఆ సేకరించే ప్రాసెస్లో ఎవరైతే ఆ బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన పట్టుకొచ్చారు, రెడ్డి గారిని, వాసుదేవ్ రెడ్డిని.
వాసుదేవరెడ్డి.
ఆయన దొరకటానికి ఎన్ని రోజులు పట్టిందో మనకు తెలుసు. సో ఆయన వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా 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 జరిగినటువంటి అరాచకాలు, అక్రమాలు ఏ రకంగా జరిగింది, ఎలా చేశారు, దాన్ని ఎలా రూట్ చేశారు, దీనికి సహకరించినటువంటి వాళ్ళు ఎవరు, ఎవరి ద్వారా ఇది చేశారు అనేటువంటిదంతా కూడా క్లియర్గా అక్కడ వచ్చేసింది. Mithun Reddy ఆధ్వర్యంలో దోపిడీ అనేటువంటిది ఎలా జరిగింది అనేది పూర్తి ఆధారాలతో సహా వచ్చిన తర్వాత మాత్రమే ఈ ఆధారాలు అనేటువంటివి వచ్చిన తర్వాత ఇక తప్పించుకోలేము అనేటువంటిది అర్థమైపోయింది. Mithun Reddy అనేటువంటి వ్యక్తి రేపు మూడో తారీఖు ఆయన భవిత భవిష్యత్తు ఏంటనేటువంటిది తేలబోతోంది ఏప్రిల్ మూడో తారీఖున. మొన్నే తేలిపోయేది, తండ్రి పడ్డాడు, చెయ్యిరిగింది అనేటువంటి ఒక సానుభూతి ఒక ఒక దీని మీద ఆయన కొంచెం చిన్న టెంపరీ రిలీఫ్ వచ్చింది. సో అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ భవిష్యత్తు అర్థమైన తర్వాత ఏంటంటే వాళ్ళు ఎంచుకునే పద్ధతి ఎప్పుడు కూడా ఎదురుదాడి అనేటువంటిది వాళ్ళు చేసేటువంటిది, సింపతి కార్డు ప్లే చేయటం. తర్వాత ఇది కొద్దిపాటి మొత్తంతో లేకపోతే ఇక్కడ మాత్రమే జరిగినటువంటి స్కామ్ ఏదన్నా అయ్యి ఉంటే దాన్ని ఇక్కడి వరకే సరిపెట్టేవాళ్ళు. కానీ కృష్ణదేవరాయలు గారు చెప్పినట్టుగా నాలుగు వేల కుంభకోణంలో రెండు వేల కోట్ల రూపాయలు దేశం దాటిపోయింది అనేటువంటిది అక్కడ ప్రధానమైనటువంటి విషయం. సో ఖచ్చితంగా అది మనీ లాండరింగ్ జరిగితేనే కదా అవతలకి వెళ్ళేది. సో దాని మీద దర్యాప్తు చేయాలంటే ఎవరు చేయాలి? చేస్తే సిబిఐ చేయాలి, లేకపోతే ఈడీ చేయాలి. కాబట్టి పకడ్బంద్ అయినటువంటి ఆయుధ ఆధారాలన్నీ సేకరించిన తర్వాత సాక్షాత్తు దేశ హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక వీళ్ళ భవిష్యత్తు ఏంటనేది వీళ్ళకి అర్థమైంది కాబట్టి దాన్ని కవర్ చేసుకోవడానికి చేస్తున్నటువంటి ఆరోపణలు తప్పితే దీంట్లో ఎలాంటి పస లేదనేటువంటిది ఒకటి. తర్వాత ఆధారాలతో కూడా పని లేకుండా మీరు బాహాటంగా మాంసం తిని, మాంసం తినటమే కాకుండా ఎముకలు మెడలో వేసుకొని తిరుగుతున్నారు మీరు. సో అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎలా జరిగిందనేది గత వీడియోలో మనమే చేసాం. ఏ రకంగా Digital Payment లేకపోతే వచ్చేది ఎట్లా వస్తుంది, వచ్చిన స్టాక్ ఎంత వస్తుందో అనేటువంటిది అక్కడ రికార్డు ఉంటుంది. ఒక పది కేసులు కనుక అఫిషియల్గా వస్తే ఇంకో పది కేసులు వాళ్ళు తెప్పించిన మధ్య ఉంటుంది. ఆదాయం వస్తుంది క్యాష్ రూపంలో, వీళ్ళకి రావాల్సింది వీళ్ళకి వస్తుంది, వాళ్ళకి వెళ్ళాల్సింది వాళ్ళకి వస్తుంది అనేటువంటిది ఇవాళ కేవలం అక్కడ నాలుగు వేల కోట్లు బయటికి చెప్పినా కూడా ఇంకొక ఇరవై వేల కోట్ల రూపాయల ఇది కూడా జరిగిందనేటువంటిది లోతైన విచారణ జరగాలనేటువంటిది ఇప్పుడు ప్రభుత్వం పట్టుదలగా ఉంది. పైగా కేవలం కొన్ని వందల కోట్ల రూపాయల ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు వెళ్ళారు? ముఖ్యమంత్రి వెళ్ళాడు, ఉప ముఖ్యమంత్రి వెళ్ళాడు, మన తెలంగాణ నుంచి కవిత గారి కూడా వెళ్ళి ఎన్ని రోజులు జైల్లో ఉన్నారో మనకు తెలిసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మిగతావంతా కూడా తన చేతికి మట్టి అంటకుండా చేశానని ఆయన గర్వపడుతున్నప్పటికీ కూడా ఈ మద్యం కేసులో మాత్రం జనరల్గా ఏంటంటే చేసిన వాళ్ళకంటే అల్టిమేట్గా చేయించిన వాడెవడు, చట్టం చూసేది ఏం చూస్తుంది? సో ఒక ముఖ్యమంత్రి, అందులో జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి అంటే ఆయనకు తెలియకుండా చీమ కూడా చిటుక్కుమనకుండా ఆయన ఒక వ్యవస్థను నిర్మించుకున్నటువంటి టైంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు నాకు సంబంధం లేకుండా నా ప్రభుత్వంలో వెళ్ళిపోయింది అనేటువంటిది అసలు ఎవరు నమ్మనటువంటి విషయం. కాబట్టి అల్టిమేట్గా అన్ని వేళ్ళు అన్ని దారులు కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తున్నప్పుడు ఏంటంటే సింపతి గేమ్ ఆడటానికి ఇప్పుడు ఎక్కడ ఏ ఆధారం దీన్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలనేటువంటిది నిన్న మొన్న చూసాం. ఆ ప్రవీణ్ అనేటువంటి ఒక పాస్టరు చనిపోయారు. అది యాక్సిడెంట్ అనేటువంటిది నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్కి ఛాన్సెస్ ఉన్నాయి. సీసీ ఫుటేజ్ కూడా కనపడుతుంది. గత ఐదారు రోజులుగా ఇంత గందరగోళం ఎందుకు చేస్తున్నారు? కొద్దిగా ఆలోచించండి. ఇది ఎప్పుడు జరిగింది? శ్రీకృష్ణదేవరాయలు అక్కడికి వెళ్ళి పార్లమెంట్లో మాట్లాడి Amit Shah ని అయిన తర్వాతేగా ఇది ఈ వ్యవహారం అంతా. అంటే వాళ్ళకి మొదటి నుంచి అలవాటైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్. దానికి ఒక శవం దొరికేటప్పటికి దాన్ని మళ్ళీ ఏం చేస్తున్నారు, దానికి మతం రంగులకు పూరారు. అదే రోజున కరీంనగర్లో కూడా ఒక పాస్టర్ చనిపోయాడు యాక్సిడెంట్లో. మరి అక్కడికి ఎందుకు వెళ్ళలేదు ఎవరు?
ఇక్కడికి మాత్రమే ఎందుకు వచ్చారు? హర్షకుమార్ లాంటి వ్యక్తితో సహా బయటకు వచ్చేసేసి దర్యాప్తు కూడా జరగకముందే హత్య హత్య అని చెప్పేసి కేఏ పాల్ దగ్గర నుంచి అందరూ వచ్చి మాట్లాడుతున్నారంటే ఏంటంటే దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయటం అనేటువంటిది ఇది చేయటం ఒక పక్కన, రెండోది మమ్మల్ని ఏదో అన్యాయంగా ఇరికిస్తున్నారు అనేటువంటి. ఇవాళ వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కేసులు ఆయన మీద ఉంటే ఏ కేసులో అయినా నేను తప్పు చేశానని ఒప్పుకున్నాడండి? ఆ మాటకు వస్తే ఏ నిందితుడైనా ఒప్పుకుంటాడా? కానీ ఏది మాట్లాడుద్ది? అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాధారాలు క్లియర్గా ఎస్టాబ్లిష్ చేశారు కదా. బ్రెవరేజెస్ ఎక్కడ ఉన్నాయి, వాటిని ఏ రకంగా బెదిరించి తీసుకున్నారు, బెదిరించి తీసుకున్న తర్వాత అది ఇబ్బడి ముబ్బడిగా ప్రొడక్షన్ ఎలా పెంచారు, ప్రాపర్ ప్రాసెసింగ్ లేకుండా తీసుకొచ్చి జనానికి ఎలా తాగిచ్చారు, వాళ్ళ హెల్త్లు ఎలా పాడైపోయినాయి, ఎన్ని వందల మంది దాని మూలాన ఎఫెక్ట్ అయ్యారు, ఇవంతా క్రిస్టల్ క్లియర్గా కనపడుతున్నప్పటికీ నాకున్నటువంటి పరిజ్ఞానంలో మిగతా ఏ కేసులో అయినా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పి తప్పించుకోవడానికి అవకాశం ఉందేమో కానీ ఈ లిక్కర్ కేసు అనేటువంటిది ఢిల్లీలో ఉన్నటువంటి కేజ్రీవాల్కి ఎలా అయితే రాజకీయ జీవితాన్ని అతనికి ఉరిలాగా పడ్డదో, ఈ కేసు కూడా జాగ్రత్తగా గనక పర్స్యూ చేసి నిజంగా ఢిల్లీలో ఉన్న పెద్దలు చిత్తశుద్ధితో వ్యవహరిస్తే, ఇది అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి మాట. సో నిజంగా గనక వాళ్ళకి చిత్తశుద్ధి ఉండి జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి ప్రేమ ఏ కార్నర్లో లేకుండా నిష్పాక్షికమైనటువంటి ఎంక్వైరీ గనక చేస్తే చాలా పెద్ద స్కామ్, భారతదేశంలోని లిక్కర్ స్కామ్లో జరిగినటువంటి అతిపెద్ద స్కామ్ కింద ఇది బయటపడేటువంటి అవకాశం ఉంది. మరి దీన్ని ఎంతవరకు వాళ్ళు పర్స్యూ చేస్తారు, కూటమి ప్రభుత్వం అనేటువంటిది ఎంత దూరం తీసుకెళ్తారు అనేటువంటిది. అయితే మనం సంతోషించదగ్గ విషయం ఏంటంటే కార్యకర్తలు, నాయకులు, కామన్ మ్యాన్ కూడా ఏమనుకున్నాడు, నిష్క్రియ పర్వం ఏంటిది, ఇన్నాళ్ళైంది, తొమ్మిది నెలలు అయిపోయింది, పదో నెల వస్తుంది, వీళ్ళేంటి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారనుకున్నారు. కానీ ఒకసారి యాక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఎంత వేగవంతంగా వెళ్తుందనేటువంటిది సాక్ష్యాధారాలు ఎంత పకడ్బందీగా సేకరించారో చూసిన తర్వాత ప్రభుత్వం ఎందుకు ఆలస్యం చేశారు అనేటువంటి దానికి ఒక అర్థం కనపడుతుంది మనకి. కాబట్టి తప్పనిసరిగా ప్రజలు కోరుకుంటున్నట్టుగా దీనికి ఒక లాజికల్ కంక్లూజన్ వచ్చి దీంట్లో ఎవరెవరు పాత్రధారులు, సూత్రధారులు ఉన్నారో కింద నుంచి పై వరకు కూడా అందరికీ శిక్షలు పడాలని, పడతాయని మనం ఆశిద్దాం. ఖచ్చితంగా జరుగుతుందని నేను అనుకుంటున్నాను.